Hi friends, welcome to Cook with Prameela. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉదయం పూట ఎటువంటి హడావిడి లేకోకుండా, పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు చాలా ఈజీగా అటుకులతో స్పాంజీ దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, అటుకులతో దోశలు తయారు చేయడం కోసం ఒక వెడల్పాటి బౌల్లోకి ఒక కప్పు అటుకుల్ని వేసుకొని నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు ఈ అటుకుల్ని బాగా కడిగి తీసుకోవాలి. అటుకులు ఏ కప్పు తీసుకుంటామో అదే కప్పుతోనే మిగతా వాటికి కూడా తీసుకోవాలి. అటుకుల్ని ఇలా ఒకటికి రెండు సార్లు బాగా కడుక్కున్నాక నీళ్ళని వంపేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, అరకప్పు పెరుగు, ఒక కప్పు నీళ్లు పోసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బొంబాయి రవ్వ ఉండలు కట్టకోకుండా అంత బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఒక ప్లేట్ మూసిపెట్టుకొని ఒక పదహైదు నిమిషాలు నానబెట్టుకోవాలి. పదహైదు నిమిషాల తర్వాత చూడండి, అటుకులు రవ్వ అంతా బాగా మెత్తగా నానిపోయింది. ఇలా నానబెట్టుకున్న రవ్వ అటుకుల మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్ళని పోసుకొని చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం రెగ్యులర్గా దోశపిండి ఎలా మెత్తగా వేసుకుంటామో ఆ విధంగా వేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత అంతా ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా పిండి అంతా బౌల్లోకి వేసుకున్నాక ఇందులోనే రుచికి తగ్గట్లు సాల్ట్ వేసుకున్నాక అంతా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పిండి కొద్దిగా గట్టిగా ఉంటే కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. మనం రెగ్యులర్గా దోశలు తయారు చేసుకునే పిండి కన్సిస్టెన్సీ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ పిండి అయితే కరెక్ట్గా కలుపుకున్నాం కదా అండి. ఇప్పుడు ఇందులోకి తర్వాత ఇందులోకి కొద్దిగా ఈనో వేస్తున్నానండి. ఈ ఈనో ప్లేస్లో మీరు కావాలంటే బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు. ఈనో వేసారంటే అచ్చం మనము ఫర్మెంట్ చేసిన పిండిలాగే ఉంటుందండి. ఈనో వేసుకొని అంత బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఈ పిండితో దోశలు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దోశలు వేసుకోవడం కోసం స్టవ్ మీద పెన్నం పెట్టుకొని బాగా హీట్ చేసుకున్నానండి. దోశ పెన్నం మీదకి కొద్దిగా నూనె వేసుకొని టిష్యూ పేపర్తో నీట్గా తుడిచేసుకోండి. నాకైతే ఈ పెన్నానికి అవసరం లేదు, డైరెక్ట్ దోశలు అయితే వేసుకుంటున్నాను. ఒక గెరిటతో పిండి తీసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టు మధ్యలోనే ఈ విధంగా పిండి అయితే వేసుకోవాలి. పెన్నానికంతా మొత్తం స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి. సెట్ దోశ అంటారు కదా, ఆ విధంగా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా సెట్ దోశలాగా వేసుకున్న తర్వాత మంట మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని ఈ దోశ మీదకి కొద్దిగా నూనెని వేసుకొని దోశని బాగా కాల్చుకోవాలి. దోశ ఒకవైపు బాగా కాలిన తర్వాత ఈ దోశని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మరోవైపు తిప్పుకొని కాల్చుకోవాల్సిన అవసరం లేదండి. ఈ దోశలకి ఇలాగైనా తినేయొచ్చు. మరొక దోశ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. పెన్నాన్ని నీట్గా తుడిచేసుకున్న తర్వాత ఒక గెరిటంత పిండిని ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఒకటేసారి వేసుకోవాలి. స్ప్రెడ్ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒకటేసారి వేసుకొని ఒక్కసారిగా ఇలా అన్నామంటే సరిపోతుంది. దోశ చూసారా, బబుల్స్ లాగా ఫామ్ అయ్యి దోశ చూడడానికి కూడా చాలా బాగుంది.
చాలా టేస్టీ కూడా ఉంటాయండి. అప్పటికప్పుడు చాలా ఈజీగా ఈ దోశలు అయితే తయారు చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ దోశ మీద కూడా కొద్ది నూనె పట్టించుకున్న తర్వాత దోశని బాగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారు కదా, ఇలా దోశ బాగా ఎర్రగా కాలిన తర్వాత ఓ ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. మిగతా పిండి అంతా ఇదే విధంగా దోశలు అయితే తయారు చేసుకోండి. నేను ఆ పిండి మొత్తం దోశలన్నీ వేసుకొని మీకు చూపిస్తానండి. ఆ దోశ పిండి మొత్తం ఒక నలుగురి వరకు అయితే సర్వ్ చేయొచ్చండి. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా సింపుల్గా అప్పటికప్పుడు ఇలా అటుకులతో దోశలు అయితే తయారు చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఈ దోశలోకి ఏ చట్నీ అయినా కానీ సూపర్గా ఉంటుందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి.
అంతే ఫ్రెండ్స్, అటుకులతో స్పాంజీ దోశలు ఎలా తయారు చేసుకున్నామో చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వెరైటీ వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.